హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే చక్కగా మన దొండపాదు గురించి అండి. దొండపాదు ప్రతి గార్డెన్లో ఉండాల్సిన దొండపాదు గురించి ఈరోజు వీడియో. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మన ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్ వీడియోకి స్వాగతం. దానిలో భాగంగా ఈరోజు మనం దొండపాదు, మిగతా ఇంకా గార్డెన్లో ఉన్న చిన్న చితక మొక్కల గురించి వాటి గురించి అన్నీ తెలుసుకుందాం ఈరోజు. ముఖ్యంగా దొండపాదు గురించి ఏంటనేసి అంటే, దొండపాదు ఒక్కసారి మీరు చిన్న కొమ్మ కానీ ఆ చిన్న వేరు కానీ తెచ్చి పెట్టుకున్నారంటే చాలా సంవత్సరాలు వచ్చేస్తుంది అనమాట. అంటే ఒకసారి పెట్టామంటే ఎన్నాళ్ళైనా మనం దాన్ని గ్రో చేసుకోవచ్చు. ఇంకా లైఫే చెప్పాలంటే. అంటే మొదలేమైనా కుళ్ళిపోయి చచ్చిపోతే ఇబ్బంది కదండి అంటాం కదా, అంటారేమో. మొదలు కానీ కుళ్ళిపోతేనండి అది తీసి శుభ్రంగా పారేసి అక్కడ సాయిల్ అంతా క్లీన్గా చేసుకొని అటు కొమ్మలు ఇటు స్టెమ్స్ తెచ్చి మళ్ళీ ఎదిగోండి ఇలా ఇలాంటి బడ్లు ఇలాంటి స్టెమ్స్ ఏమైనా తెచ్చి పెట్టుకున్నా కూడా మళ్ళీ గ్రో అయిపోద్ది తప్ప మనం ఇంకెవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదనమాట. అలాగా మనం దొండ మొక్కని లైఫ్ లాంగ్ హ్యాపీ హ్యాపీగా చూసుకోవచ్చు. అందులో భాగంగా నా దగ్గర రెండు వెరైటీస్ ఉన్నాయండి దొండపాదులు. పెన్సిల్ దొండ అంటారు కదా అది, నామాల దొండ అంటారు కదా, అవి రెండు రకాలు ఉన్నాయి. అయితే ఇది మేము మొత్తం ప్రూనింగ్ చేసాం, చూసారు మీరు, మొత్తం ప్రూనింగ్ చేసాము. కానీ ఇప్పుడు మళ్ళీ గ్రోత్ ఎలాగుంది ఏంటిది అంతా కూడా ఇప్పుడు ఒకసారి చూద్దాం రండి. ఇదిగోండి మా దొండపాదు పక్కన ఇలాగ తోటకూర చూసారా, పెరుగు తోటకూర అంటాం కదా, స్తంభాల తోటకూర అంటారు. పెద్ద పెద్ద ఆకులతో భలే వచ్చిందండి. ఆకు కూడా షేప్ కూడా కొంచెం ముడత ముడతగా డిజైన్ చేసినట్టుగా ఎంత బాగుందో కదా. పక్కనే నేను పోటీ అన్నట్టుగా రెడ్ వైట్, అదే రెడ్ గ్రీన్ సారీ, ఎంత బాగున్నాయి చూడండి. Green signal red red signal అన్నట్టుగా హెల్తీగా చాలా బాగా వచ్చాయి. ఇలా మళ్ళీ పుట్టాయి అనమాట ఇవి మొక్కలు. అంటే మన సీడ్స్ కలిసిపోతూ ఉంటాయి కదా సాయిల్ మిక్స్లో. అక్కడిక్కడ కాకరపాదులు పెడితే దాని మొదటికి ఇలా వచ్చేసిన. పక్కన టమాటో ఉంది, కాకరపాదులు ఉన్నాయి, అన్నిట్లో చాలా అందంగా ఉంది కదా. అలాగే ఇదిగో ఇదండి మా దొండపాదు. ఇక్కడ సిమెంట్ మడిలో పెట్టాను. ఈ విధంగా మొత్తం ఈ విధంగా అల్లుకుంది. నేను మీరు ఇంతకుముందు లాస్ట్ బిఫోర్ వీడియోలో చూశారు కదా, ఇదంతా ఎలా ప్రూనింగ్ చేసాము, ఎలా కట్ చేసి తీసేసాము. తీసేసిన తర్వాత వచ్చిన చిగుర్లు అండి కాపు. ఈ దొండపాదులో స్పెషల్ ఏంటంటే చిగుర్లు వేసుకుంటూ అలా తీగ సాగుతూ పెరుగుతూ పెరుగుతూ అలా మధ్య మధ్యలో పువ్వులు కాయలు కూడా వేసుకుంటూ వెళ్ళిపోద్దండి. మొక్క అంతా పెరిగిన తర్వాత క్రాప్ రావడం, దానికి వయసు రావడం అలాగే ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ మనది ఓల్డ్ సీనియర్ ప్లాంట్ కదా, ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంది నాకు ఈ ప్లాంట్. ఈ మొక్కను ఐదేళ్ళ నుంచి పెంచుకుంటున్నాను, అంటే నా గార్డెన్ స్టార్టింగ్ నుంచి ఉన్న మొక్క అనమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో. మీరు లాస్ట్ టైం ప్రూనింగ్ చేసినప్పుడు చూసారు, చిన్న చిన్న కాయలు వంకర వంకర కాయలు వచ్చేసి ఆకులన్నీ పాడైపోయి అంత ఎండిపోయిన కొమ్మలు అవన్నీ కూడాను. అలాగ అసలు ఆ స్టేజ్కి వచ్చింది అంటే మీరు మొక్కను మాత్రం రికవరీ చేయకపోయారా, దాన్ని అదే ప్రూనింగ్ చేసి మొత్తం ఎరువులు ఇచ్చి కాపాడుకోకపోయారా, అలా కొన్నాళ్ళు చచ్చిపోద్దండి. కొంతమంది చాలామంది దొండపాదులు చనిపోయింది అంటారు. కారణం అదే, ఓవర్ వాటరింగ్, వాటిని శుభ్రం చేయకపోవడం, అదే వాటిని పట్టించుకోకపోవడం, అలాగ వల్ల చచ్చిపోతుంటాయి అన్నమాట. అది అది ఆ వీడియోలో చూశారు మీరు. అది నేను ఎలాగ శుభ్రంగా దీన్ని కట్ చేసేసి కొమ్మలన్నీ తీసేసి హ్యాపీ హ్యాపీగా దీని ఆకులన్నీ తీసేసి మొత్తం ఈ కాండం ఒకటే ఉంచేసరికి మొత్తం కాండం ఒకటి ఉంచి జీవామృతం ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఫుల్గా నా గార్డెన్ అంతా ఫుల్ క్రాప్ రెడీ అయిపోతుంది అనమాట. గార్డెన్ అంతా ఖాళీ చేసేసాం కదా, మొత్తం పాత మొక్కలన్నీ తీసేసి కొత్త మొక్కలు పెట్టుకుందామని. దాని క్రమంలో దొండపాదు చాలా ఫాస్ట్గా పెరిగిందండి. మొక్కతో పాటు కాయలు కూడా విపరీతంగా ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు హార్వెస్ట్ కూడా ఉందండి. ఇక్కడ కూడా ఉన్నాయి చూసారు, దొండపాదు ఇటు కూడా అల్లేసింది. ఆ ఆ పక్కన చూడండి పొట్లకాయలు, పొట్లపాదు అలా రైట్ సైడ్లో ఉన్నది లెఫ్ట్కి వచ్చేసింది, లెఫ్ట్ సైడ్లో ఉన్న దొండపాదు ఏమో రైట్కి వెళ్ళిపోయింది. ఇలా నచ్చినట్టు అలా పందిర్లు అల్లిపోతూ ఉంటాయి. చూడటానికి మన కాంబినేషన్లో చాలా అందంగా ఉంటుంది. చూడండి పొట్లకాయలు వన్ టూ త్రీ మూడు ఉన్నాయి. అలాగే ఇక్కడ ఒకటి ఫోర్ నాలుగు, ఇదొకటి. ఇప్పుడే తెల్లవ సూర్యుడు వచ్చేస్తున్నాడు అప్పుడే. అలాగే ఇంకొక కాయ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి అనమాట. ఎంత బాగున్నాయి కదా అసలు. నా ఆనందం అయితే పట్టలేకపోతున్నాను. అందుకే దొండపాది మధ్యలో మళ్ళీ పొట్లకాయ చూపిస్తున్నాను అనుకోవద్దు. అంటే అవి ఇవి కలిపి అల్లికిపోయాయి కదా, వాటి మధ్యలో ఇవి కూడా ఉండడం వల్ల మరి వీటి గురించి చెప్పలేదు అనుకుంటారని చెప్తున్నాను. ఇదిగోండి దొండకాయలు బల్బ్స్ మనకి వేలాడదీస్తాం కదా లైటింగ్లు, అలా ఉన్నాయన్నమాట. ఎంత ఎక్కువగా వచ్చేసాయండి. నేను ప్రూనింగ్ చేసి ఇంకెన్నాళ్ళు అవ్వలేదు, నాకు పదిహేను రోజుల కల్లా నాకు మళ్ళీ చిగురులు వచ్చేసి నాకు క్రాప్ స్టార్ట్ అయిపోయింది. నెల రోజులకి మొత్తం కాపు వచ్చేసింది పూర్తిగా. నెల కల్లా నేను ఇప్పటికి రెండుసార్లు హార్వెస్ట్ చేసుకున్నాను దొండకాయలు. ఇప్పుడు రెండవసారి నేను హార్వెస్ట్ చేయడం. ఇంకా చిన్న చిన్న పువ్వులు అయితే చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇదిగోండి దొండాను పొట్ల కలిపి ఏ విధంగా పైన అవి కింద వేలాడితే ఎంత ఆనందంగా ఉందంటే భలే ఉందండి. ఇదిగోండి ఇలా చూసారా. కాకపోతే దీనికి కూడా ఇంక అప్పుడే స్టార్ట్ అయ్యింది, ఇంకా క్రాప్ స్టార్ట్ అయిందో రెండు కాయలు తీసామనేసరికి ఇలాగ బూజు తెగులు స్టార్ట్ అయిపోయింది. వెంటనే అటాక్ చేసేస్తాయండి. అందులో మాకు చుట్టూ ఓపెన్ ప్లేస్లో ఒకటి బాగా ఎక్కువగా మాకు వచ్చేస్తుంటాయి మన పురుగులు అవిను. ఏం లేదు, వీటికి ఏ స్ప్రేల వరకు వెళ్ళక్కర్లేదు. ఇలాగ చూసి ఆకులు చిక్కేయడమేనండి. ప్రతిరోజు కూడా ఈ ముదిరాకులు అన్నీ దొండకాయకి ఆకులు కూడా త్వరగా ముదిరిపోతాయి, పలపల పేపర్లా విరిగిపోతుంటాయి అనమాట. అందుకే అంతవరకు ఉంచకుండా ఎక్కువగా వచ్చే తెగులు ఏంటంటే ఈ బూడిద తెగులు ఎక్కువగా వస్తుంది. దాన్ని ఈ విధంగా మనం కనిపించిన ముదిరాకులు, ఆ బూజు కనిపించినవి శుభ్రంగా చక్కగా అలా చేత్తోనే తీసేవచ్చండి. దీనికి కత్తిరలు అక్కర్లేదు, ఇంకేదో చేయక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు. ఎంత పొడవుగా ఉన్నాయి కదండి దొండకాయలు, భలే బాగున్నాయి కదా. ఇలాగా చూడండి ఆకుల నిండా ఇలా ఉంటుందండి. ఇటువైపు చూస్తే బాగుంది, తిరగేసి చూస్తేనే కనిపిస్తుంది. కాబట్టి మీరు పైన చూసి మోసపోవద్దు, కిందకు చూడండి. కింద వైపు చూసేసరికి ఇలాగ ఉందనమాట. అవన్నీ తీసేయండి. ఆకులు అస్సలు అక్కర్లేదు, దొండపాతకు అసలు ఆకులే అక్కర్లేదండి. కొమ్మలుంటే చాలు, చక్క పెరిగిపోద్ది. ఆకులు తీస్తేనే మొక్క హెల్తీగా బాగుంటుంది.
ఆకులు అలా ఉంచేస్తే అవి ఉట్టిన ముదిరిపోయి పెలిసిబారిపోతాయి అన్నమాట. అందుకు మీరు అస్సలు ఉంచకండి. ఆకులు మాత్రం ఇలా ఎప్పటికప్పుడు బూజు తెగులు వచ్చినవన్నీ కూడా తీసేసి చక్కగా మనం దూరంగా పారేయాలి. కంపోస్ట్లో అస్సలు వేయకూడదు, గోడవతలు పారేయాలి, అది డస్ట్బిన్లో వేయ వెయ్యాలి. ఫ్రెండ్స్ చూసారు కదా మా దొండపాదు అంతా కూడా ఎంత చక్కగా నేను ప్రూనింగ్ మొత్తం చేసేస్తే ఎంత చక్కగా మళ్ళీ ఎంత గ్రీనరీగా ఎంత బాగా వచ్చిందో చూడండి. హ్యాపీ హ్యాపీగాను భలే బాగుంది కదా. అయితే ఇప్పుడు మనం దీనిలో దొండకాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసేద్దాం. చేయకపోతే ఏమవుతాయి తెలుసు కదా, ముదిరిపోతాయి. ఈ ముదిరిపోవడం పాటు చెట్టు కూడా మిగతా క్రాప్ కూడా పెద్దగా ఈ చిన్న చిన్న ఉన్నాయి కదా, ఇలాంటివి పెరగవన్నమాట. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చక్కగా ఏ రోజు ఉంటే ఎన్ని ఉంటే ఆ రోజే కట్ చేసేసి కూరకు చాలాదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఈలోగా రోజుకు నాకు కొంచెం కొంచెం కోస్తుంటాం కదా, ఏ రోజు ఫ్రెష్గా బాగున్నాయి, ఏ రోజు హార్వెస్ట్ చేస్తే బాగుంటుంది చూసాయా నేను ఒక రోజు ఒక అర కేజీ అయినప్పుడు కర్రీ చేసేసుకుంటాం. ఏముంది, అలాగని మనం ఇది సరిపోదు కదా అని ఇలా వదిలేసాం అనుకోండి ముదిరిపోతుంది, మిగతా క్రాపు పెరగదు, రెండు కూడా పాడైపోతాయి. అందుకు మనం ఈరోజు ఉన్నంత ఎన్ని ఉంటాయని హార్వెస్ట్ చేసేస్తున్నాను. చూసారు కదా ఎలా ఉన్నాయి చక్కగా పెన్సిల్, దీన్ని ఇలా ఉన్న వాటిని పెన్సిల్ దొండ అంటారు. ఇది పెన్సిల్ దొండ అంటే మనకు మార్కెట్లో దొరికేది ఈ దొండ అనమాట. చక్కగా ఉట్టినే చాలా చక్కగా వచ్చేస్తాయండి దొండకాయలు మాత్రం. దొండకాయ పాదు గురించి ఎక్కువగా మనం కేరింగ్ ఇబ్బంది చేసుకో అక్కర్లేదు. దీనికి వచ్చే పెస్టల్లా చూపించాను కదా మీకు, చక్కగా అది ఎప్పటికప్పుడు క్లియర్ చేసేసుకోవడమే. చూసారా ఇక్కడికే ఎన్ని కాయలు వచ్చేసినాయో ఈ కాస్తకే. ఇంకా పూర్తిగా ఇంకా పాదు ఇంకా వరి పూర్తిగా పెరగనే లేదు, ఎన్ని వచ్చినాయి. ఇంకా ఏంటంటే ఇది కోసేటప్పుడు కూడా ఇబ్బంది అండి, కనిపించవు. ఆకు కలరు ఈ కాయ కలరు ఒకేలాగా ఉంటుంది అనమాట. ఆ ఏమవుద్దంటే ఇలా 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 తడుముతూ కట్ చేయాలి, లేదంటే ఇలా బ్యాక్ తిప్పుకుంటూ చూసుకోవాలన్నమాట. లేకపోతే దొండకాయలు దొరకవు. దొండకాయలు కోయాలంటే చాలా సేపు టైం పట్టేస్తుంది అనమాట. చూసారా ఇక్కడ నేను ఇలా చూసేసరికి ఇక్కడ ఏం లేనట్టుంది, కానీ లోపల దొండకాయలు ఉన్నాయి. అలాగే మనం ఇలా చేస్తున్నప్పుడే కొన్ని ఏమైనా కనిపిస్తే ఇలా ఫంగస్ పట్టిన ఆకులు తీసి పడేయడమే అనమాట, పనిలో పని. మళ్ళీ ప్రత్యేకంగా వచ్చి దీనికి ఏమైనా ఆకులు అంతా క్లియర్ చేద్దామా అంటే మనకు తీరుకుండదు. హార్వెస్ట్ చేసేటప్పుడు ఏం కనిపిస్తే తీసి పడేయడమే, ఇంక అంత పనిలో పని అయిపోతుంది అనమాట. ఓకే అండి, ఇక్కడ ఇక్కడికి అయిపోయినాయి దొండకాయలు. ఇదిగోండి చూసారు పైన ఆకుల్లో ఎలా దాక్కుని ఉన్నాయో, ఇలా ఉంటాయి అనమాట. ఇంకా పైన ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు నేను ల్యాడర్ వేసుకొని కట్ చేస్తాను. ఎప్పుడైనా సరే ల్యాడర్నే వాడండి, కానీ స్టూల్ వేసుకొని సెట్టింగ్లు చేసుకొని మాత్రం వాడకండి. గార్డెనింగ్ చేసిన వాళ్ళని జాగ్రత్తగా ఉండాలి, లేదంటే అంటే ఇవన్నీ ప్రమాదాలు అనమాట. అందుకే ల్యాడర్ కొనుక్కున్నాను. చూసారు కదా ఇక్కడ ఎలా ఉన్నాయో, ఇలా ఉంటాయి అన్నమాట. చెట్టు ఆకాకులకి ఆకాకులకి ఇలాగ ఉంటాయి.
ఎక్కడికెక్కడ ఎన్ని ఉన్నాయి చూడండి. ఇక్కడ లైటింగ్ అంటే మన గార్డెన్కి బల్బ్స్ ఉంటాయి కదా, లైటింగ్ అలా ఉంటుంది అనమాట. ఇవి వేలాడుతూ చక్కగాను అంతే ఇలా కోసేసుకోవడమే. ఎంత బాగుంది చూడండి పొట్లకాయల్లో నేను. ఇది కదండి హ్యాపీనెస్. వీటిని చూస్తే ఏం ఆనందమో, నా కోసమే వచ్చే భూమి మీద కన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. సినిమా పాటలు ఆ సంగీతం సమకూర్చే వాళ్ళకైతే ఈ గార్డెన్లో బోలెడన్ని పదాలు దొరుకుతాయి అనమాట. మనకు రాదు కదా, అందుకు చూసి ఆనందించి ఆ ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవడమే. వీటికి పోటీకి ఇక్కడ చూసారు కదా దొండకాయలు ఎలా ఉన్నాయో ఒక్కసారి. కాకపోతే ఏంటంటే మనం ఎప్పుడూ ఒకటే పాదు పెట్టుకోకూడదు, రెండు మూడు పెట్టుకుంటే మనకి ఎప్పుడు ఇలా కూరకి ఇబ్బంది ఉండదు అనమాట. ఒకటే పెట్టుకున్నామంటే కొంచెం కొంచెం వస్తుంటాయి. అది అందులో ముఖ్యంగా ఏంటంటే కొంచెం పాదులకి కొంచెం మనం వెడల్పు ప్లేస్ ఉన్న దాంట్లోనే పెట్టుకోవాలి. నేనైతే సిమెంట్ మళ్ళీ పెట్టుకున్నాను, చూశారు కదా. చూడండి ఇప్పుడు ఒకసారికి ఇన్ని వచ్చినాయి హ్యాపీగా నాకు ఇప్పుడు కూరకు సరిపోతాయి. ఒకసారికే ఇన్ని వచ్చాయి అనమాట. ఇలాగ ఇంకా నేను మళ్ళీ ఈ దొండకాయలు ఏంటంటే ఒకసారి ఈరోజు కోస్తామా, మిగతా పిందెలు ఉన్నాయి కదా అర్జెంటుగా పెరిగిపోతాయి మళ్ళీ అవి. రేపు చూస్తే మళ్ళీ పెరిగినట్టే అనిపిస్తుంది, ఈరోజు లేనట్టే అనిపిస్తుంది. మళ్ళీ రేపు మహా అయితే పోనీ రేపు ఎల్లుండికి ఎల్లుండికి మళ్ళీ ఒక ఇన్ని కాయలు వచ్చేస్తాయి అనమాట. అలా మీకు రెగ్యులర్గా దొండకాయలు వస్తూనే ఉంటాయి. అది మాత్రం చాలా చక్కగా మనం పెంచుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ నామాల దొండ అన్నాను కదా, ఆ ప్లాంట్ అనమాట ఇది. ఇది కూడా మొత్తం ప్రూనింగ్ చేసేసాము. చేసేసరికి ఇదిగో మళ్ళీ ఇప్పుడు మొత్తం ఫుల్గా బ్లూమ్ అవుతుంది. బ్లూమ్ అవుతుందంటే మనకి కాయలు రెడీ అయిపోతాయి. ఇలాగా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట పాది ఎక్కడెక్కడికో. కొన్ని రోజుల తర్వాత అసలు ఇక్కడ ఏం కనిపించదు, ఫుల్ గ్రీనరీ తప్ప. అలా అల్లేస్తుంది అనమాట నేను. దీనికి ఇంకా హార్వెస్ట్ చేయడానికి రెడీ అవ్వలేదు, ఇంకా చిన్న చిన్న ఉన్నాయి. కానీ చూసారు ఎంత లావు ఉందో, చాలా సంవత్సరాలు అయింది ఇది పెట్టి. నేను ఏం చేశానంటే మొత్తం ప్రూనింగ్ చేస్తేనే తప్ప మొదల నుంచి తీయలేదు. మొదలు తీయక్కర్లేదు. మొదలు ఏమైనా మనకి ఇబ్బంది అయింది, మొదలు మొదలకి ఇబ్బంది వచ్చింది, ఏమైనా అయింది పాడైంది అనుకుంటే చక్కగా ఇక్కడ కట్ చేసేసి మొత్తం మొదలని తీసి ఈ కొమ్మని ఇలాంటి దాన్ని మళ్ళీ పెట్టేస్తే చక్కగా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి మనం మళ్ళీ వెళ్ళక్కర్లేదు ఎవరి దగ్గరికి దొండపాదు కావాలి అనేసి. కష్టం సీడ్ ద్వారా అన్ని కాకుండా స్టంప్స్ ద్వారా చక్క పెంచుకుంటే బాగా వస్తుంది అనమాట. ఇది చూడండి చక్క చిన్న పందిరేసుకున్నాము, ఎక్కుతున్నాయి చక్కగా క్రేపర్స్ కొత్తవి. ఇదంతా వైట్ కాకర, వైట్ కాకరను వేరే ఆనప పెట్టాను. ఇప్పుడు జర్మినేషన్ అవుతున్నాయి. నాకు సమ్మర్ వచ్చేసరికి హ్యాపీ హ్యాపీగా చక్కగా నాకు కూరగాయలు రెడీ అయిపోతాయండి, ఇబ్బంది లేకుండాను.
ఫ్రెండ్స్, మనం ఎప్పుడు కూడా హార్వెస్ట్ చేసేటప్పుడు అది ఆకుకూరలు అవ్వచ్చు, కూరగాయలు అవ్వచ్చు, దొండ అవ్వచ్చు, బెండ అవ్వచ్చు, ఏదైనా కూడాను ముందు రోజు వాటరింగ్ చేసేసి సాయంత్రం పూట చక్కగా వాటరింగ్ చేసి ఉదయానికి కూరగాయలు కట్ చేసుకుంటే ఫ్రెష్గా వస్తుంది. తెల్లవార్లు ఆ నీటిని తీర్చుకుంటే పీల్చుకుంటాయి. నీటిని తీసుకొని పీల్చుకొని కొమ్మలకి, రెమ్మలకి, కాయలకి అన్నిటికీ కూడా వెళ్తుంది కదా వాటర్ అంతా కూడా. ఉదయానికి ఉంటుందండి. గార్డెన్లోకి వచ్చాక ఫ్రెష్నెస్ ఎలా ఉంటుందో కూరగాయలు కూడా అంత హెల్తీగా చక్కగా ఫ్రెష్గా ఉంటాయి. సాయంత్రం చూడండి ఆకులు వాడిపోయి ఉంటుంది, కూరగాయలు క్రాప్లో వాడిపోయి, క్రాప్ వాడితే ఇబ్బంది ఏంటంటే అందులో నీటి శాతం తగ్గిపోతుంది. దొండకాయలో నీరు ఉంటుంది, బెండకాయలో నీరు ఉంటుంది, మన బీరకాయలో నీరు ఉంటుంది. ఆ నీరు వాడేసరికి ఏమవుతుందంటే నీటి శాతం తగ్గిపోద్ది అనమాట. కొంచెం పుష్టిగా ఫ్రెష్గా ఉండాలంటే మాత్రం మీరు ఉదయం వాటరింగ్ చేస్తే సాయంత్రం కట్ చేయండి, సాయంత్రం వాటరింగ్ చేస్తే ఉదయం కట్ చేయండి. వాటరింగ్ చేయకుండా మాత్రం కట్ చేయొద్దు, డల్ అయిపోతాయి కూరగాయలు. మనకి ఫ్రెష్గా బాగుండాలి, మిలమిల్లాడుతూ మెరవాలి, మార్కెట్ కూరగాయలతో ధీటుగా ఉండాలి. నేను ఉదయాన్నే హార్వెస్ట్ చేసుకుంటాను, నా రెసిపీస్ నేను ప్లాన్ చేసుకుంటాను. అదండి విషయం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దొండకాయలు చూసారు, ఇప్పుడు మరో మంచి ప్లాంట్ చూడబోతే మీకు అర్థమైపోయింది, పొట్లకాయ అని. ఈ పొట్లకాయ ప్లాంట్, ఈ సీడు అనురాధ గారని ఒక ఆవిడ ఇచ్చారండి. మామూలుగా ఆవిడకు కూడా తెలియదట ఇది అనేసి. ఇది ఫోటో పెడితే నేనే ఇచ్చానండి, ఇంత మంచి ప్లాంట్, ఇంత ఈ రకం మీకు వచ్చిందా, నాకు సీడ్స్ అన్నీ కలిసిపోయింది, పొట్లకాయల వెరైటీస్ అన్నీ కలిసిపోయింది, మీకు వచ్చింది చాలా సంతోషం అన్నారు. Thank you Anuradha గారు, thank you. మీకు తెలుసా తెలియక చక్కగా మంచి సీడ్ అయితే నాకు చాలా ఇచ్చారు. అని మీరు పొట్లకాయ ఇవ్వాలని ఇచ్చారు నాకు పొట్లకాయలు. నాకు నేను అంటే నేను అసలు ఒక విషయం చెప్పాలండి, పొట్లకాయ మాత్రం చాలా కష్టం అండి అనిపించింది నాకైతే. మరి మీ అనుభవం ఏదో కామెంట్ రూపంలో తెలియచేయండి. కష్టము ఏంటి అనేసి అంటే విత్తనాలు మెయిన్. విత్తనాలు నేను రెండు రెండేసి ప్యాకెట్లు నేను దీన్ని విత్తనాలు కట్టడం కూడా ట్రై చేశాను. అదన్నీ చెప్తాను ఇప్పుడు ఈ వీడియోలో మీకు. నేను విత్తనాలు ముందు నేను మార్కెట్లో తెచ్చుకున్నాను. తెచ్చుకున్నా అంటే రెండు ప్యాకెట్లు తెచ్చేస్తే ఒక్కో ప్యాకెట్లో పది పది ఉన్నాయి. ప్యాకెట్ ఇరవై రూపాయలు, నలభై రూపాయలు రెండు విత్తనాలు తీసుకొచ్చి రెండు ప్యాకెట్లు తీసుకొచ్చి ఇరవై విత్తనాలు వేసాను. వేస్తే అసలు జర్మినేషన్ అవ్వలేదు. అవి రెండే రెండు వచ్చాయండి. ఇరవైకి రెండు వచ్చే సంతోషం, ఇంకా చాలా రెండేనా వచ్చాయి, ఇంకా అది కూడా రాకపోతే బాధపడతాం కదా అనుకున్నాను. ఆ రెండు పిచ్చుకు పొట్టలు అయిపోయినాయి అనమాట. పిచ్చుకు పొట్టలు చాలా చక్కగా గార్డెన్ అంతా కూడా, అప్పుడు నేను యూట్యూబ్ చేయలేదు, గార్డెన్ అంతా కూడా ఇలా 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 ఎక్కడ పడితే చిన్న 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 చిన్నవన్నీ వేలాడుతూ ఉండి ఎంత ఆనందంగా అనిపించేదో, చాలా బాగుంది అనుకున్నాను. అది దాన్ని విత్తనం కడదాం కదా అని అనేసి విత్తనాలకు ఒకటి ఉంచేసాను. అది ఆరెంజ్ కలర్గా మారి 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 రెడ్గా అయిపోయి పండిపోయి ఇంకా నేను కొయ్యట్లేదు అనేసి కింద కూడా పడిపోయింది అది. అంటే అది నేనేమనుకున్నానంటే ఒక మనకు బీరకాయ డ్రై అయిపోద్ది విత్తనం కట్టేటప్పుడు, అలా డ్రై అయిపోతుంది కదా అప్పుడు తీసుకోవాలి కదా సీడ్ కని అనేసి నేను ఉంచాను. కానీ అస్సలు అవ్వలేదండి. అప్పుడు దాన్ని ఆ పడిపోయిన దాంట్లో విత్తనాలు ఉన్నాయి, ముద్ద ముద్దగా పేడపేడగా అయిపోయింది. దానిలో విత్తనాలు అన్నీ తీసి సేవ్ చేశాను. చేసి ఉంచుకున్నాను. అది కూడా ఎన్నో విత్తనాలు వేస్తే రెండు మొక్కలే వస్తున్నాయండి. దగ్గర నేను ఇన్ని విత్తనాలు అన్నీ కూడా వేసాను. ఎందుకంటే ఇది ఎవరికైనా ఇద్దామన్నా కూడా డౌట్ నాకు, ఎందుకంటే జర్మినేషన్ అవ్వదు, ఏంటంటే మీరు ఇచ్చారు నాకు మొక్క రాలేదంటారు. అందుకే ఎందుకు అసలు నేనే ప్రాక్టికల్ చేద్దామని విత్తనాన్ని వేస్తే అందులో కూడా రెండే వచ్చినాయి అనమాట. ఆ విధంగా విత్తనాలు, పొట్లకాయ విత్తనాలు మనం జర్మినేషన్ చేయడం మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు అనురాధ కూడా చాలా విత్తనాలు ఇచ్చారు నాకు. చాలా విత్తనాలు వేస్తే అసలు ఏది జర్మినేషన్ అవ్వలేదు, ఈ రెండే అయ్యాయి, రెండు మొక్కలు అయ్యాయి నాకు. చూపిస్తాను ఇప్పుడు మీకు ఆ రెండు మొక్కలు ఎక్కడ పెట్టుకున్నాను ఏంటి అనేది ఇప్పుడు నేను చూపిస్తాను. రెండే రెండు మొక్కలు వచ్చాయండి. టబ్ మొత్తం ఇలా వేసేసి విత్తనాలు మట్టి కప్పేస్తే రెండే రెండు వచ్చినాయి. దానిలో ఇదొకటి వచ్చిందండి. చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ పొట్లకాయ మా విజయనగరంలో అయితే దొరకదు. ఇది విజయవాడలో ఆ మేడంకి ఇచ్చారంట ఎవరో, అది నాకు వచ్చింది అనమాట ఆ విత్తనం. ఇది చారల పొట్ల అనమాట. ఇది ప్లై మాది ప్లెయిన్గా వైట్గా ఉంటుంది మాకు విజయనగరంలో దొరికేది. మా సీడ్ కూడా అదే అనమాట. ఇది చారల పొట్ల అనమాట. పొడవు పొట్ల అని ఇస్తున్నారు షాపుల్లో, కానీ పొడవు పొట్టలు రావట్లేదు, పిచ్చి పొట్టలు వచ్చేస్తున్నాయి. ఇదే ఓకే అండి, ఇదండి దీని గురించి తెలిసిన విషయం. అలాగే దీనికి ఏంటంటే పాటింగ్ మిక్స్ ఏంటంటే అన్నీ మనం యూనివర్సల్గా పాటింగ్ మిక్సే, అన్ని మొక్కలకి మనం చేసుకునేటట్టుగా తప్ప స్పెషల్గా ఏం అక్కర్లేదు. కేరింగ్ కూడా అన్ని మొక్కలకి మనం పది రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి లిక్విడ్స్ ఇస్తూ ఉంటాము, ఫర్టిలైజర్స్ వేస్తాం. అన్ని మొక్కలకి ఎలా వేస్తామో దీనికి కూడా అలాగే ఇచ్చాను తప్ప నేను స్పెషల్గా అయితే మాత్రం ఏమీ ఇవ్వలేదు. అందుకు ఈరోజు నేను ఈ పొట్లని అసలు ఫస్ట్ టైం నా గార్డెన్లో పండించడం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. అసలు ఇది రోజు మావారంటే ముదిరిపోతుంది కదా, హార్వెస్ట్ చెయ్యి చెయ్యి అంటారు, కట్ చేసి అంటారు, ఉండండి చూద్దాం ఉండండి చూద్దాం, అసలు కొయ్యి బుద్ధి కావట్లేదని. కానీ ఎంతకన్నా ఉంచుతుంది, ముదిరిపోతుంది. సీడ్కి ఒక కాయ ఉంచుతాను, ఒక కాయ కట్ చేస్తాను నేను. ఫస్ట్ది మాత్రం సీడ్కి ఉంచేస్తే చెట్టు బలం తగ్గిపోతుంది, మిగతా కాపుకు తగ్గిపోతుంది అన్నారు. అందుకు ఫస్ట్ కాయ నేను హార్వెస్ట్ చేసేసి నెక్స్ట్ది నేను సీడ్కి ఉంచుతాను. ఓకేనా? ఇప్పుడు నా హ్యాపీనెస్ని నేను ఇప్పుడు హార్వెస్ట్ చేసేస్తాను. హార్వెస్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్, తప్పదు మరి, ఇంకా ఎంతసేపు ఆలోచించినా హార్వెస్ట్ చేయడం తప్పదు. ఓకే, ఒకసారి మొక్కను చూద్దాం రండి. మొక్క చూసి చూపించిన తర్వాత అప్పుడు నేను మొక్కని చూపించిన తర్వాత అప్పుడు హార్వెస్ట్ చేస్తాను. ఫ్రెండ్స్, మనల్ని ఎప్పుడెప్పుడా అని నోరూరిస్తున్న ఒక పొట్లకాయ ప్లాంట్ ఇక్కడ చూడండి. ఈ టబ్బులో వంద రూపాయల టబ్బులో నేను నాలుగైదు సీడ్స్ పెట్టానండి. పెడితే ఈ రెండే వచ్చాయి. ఇదిగండి ఇలా ఉంది. <laughs> మీరు షార్ట్స్ వీడియోలో వాటిలో లాస్ట్ వీడియోలో చూశారు కదా, ఇది ఇలాగ పెరిగిపోయింది మొత్తం. ఇప్పుడు ఐదు కాయలు వచ్చాయి నాకు. ఈ ఐదిట్లో ఏంటంటే ఇప్పుడు ఇది హార్వెస్ట్కి రెడీగా చూస్తుంది అనమాట. మిగతా అన్నీ అక్కడ ఉన్నాయి చూశారు కదా, అదిగోండి అదొకటి అదొకటి అదొకటి, ఇలాగా ఈ మా దానిమ్మ మొక్కలు ఒకటి. ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా నా ప్లాంట్ని ఏ విధంగా పెట్టుకున్నాను ఏంటి అది అంతా కూడాను. ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేద్దాం. కానీ ఇది ఒకసారి దగ్గరగా రండి. ఇది హార్వెస్ట్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా చెయ్యాలండి. ఎందుకంటే ఇది ఇలా కాడకి చాలా దగ్గరగా ఉంటుంది అనమాట. మనం చూసుకోకుండా దాన్ని ఇలా కత్తిరి పెట్టేసామా ఇలా కత్తిరి పెట్టేసామా అంటే మనకి కట్ అయిపోద్ది కదా. అందుకు దగ్గరగా ఇలాగే కట్ చేయాలన్నమాట. చాలా జాగ్రత్తగా చూసి కట్ చేయాలి.
ఎలా ఉంది పొట్లకాయ హార్వెస్ట్? ఎంత బాగుంది కదండి. అబ్బా బుజ్జి తల్లి. ఇది స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుందండి, చక్కగాను నవనవలాడుతూ భలే ఉంది. ఇదిగోండి ఇంత పొడవు ఉందన్నమాట. పాము ఏదో పట్టుకున్నట్టుగా ఉంది కదా. ఒక ఆవిడ నాది గ్రూప్లో ఇది ఫోటో చూసి ఏంటండి పాము వేలాడుతుంది మీది గార్డెన్లో అనేసి అన్నారు. అది పాము కాదు, పాములాగా ఉన్న పొట్లకాయ అండి అనేసి అన్నాను. ఇదండి మా పొట్లకాయ హార్వెస్ట్. ఓకేనా, నా హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో, నా పొట్లకాయ ఎలా అనిపించిందో మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి ప్లీజ్ ప్లీజ్. చూసారా ఇక్కడ ఆకు ఎంత ఫ్రెష్గా ఉందో చూపించండి. ఆకు ఎంత ఫ్రెష్గా ఉందో వెనక చూసారా పురుగులు ఉన్నా అంటే చీమలు వచ్చాయి. చీమలు వచ్చాయి అంటే అర్థం ఏంటంటే మనకి ఇలాగ పురుగు అదే గుడ్లు పెట్టాయి, మనకి పురుగులు గుడ్లు పెట్టాయని అర్థం. కాబట్టి దీనికి ఏం చేయాలంటే మనం ఇలా ఇలా చూసి మోసపోకూడదు, ప్రతిరోజు ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. చెక్ చేసుకుని చేసి ఏం చేయక్కర్లేదు వాటి గురించి. కానీ కొంతమంది తెలియకుండా చీమల మందు వేసేస్తున్నారు, చీమలు రాకుండా వేస్తున్నారు. చీమలు రాకుండా వేయకూడదండి. చీమలు రావడం వల్ల గుడ్లు కొంచెం తరుగుతాయి. తిండ ఆ చీమలు ఎందుకు వస్తున్నాయంటే అది తినడానికి వస్తున్నాయి, ఇవి తినేళ్తాయి అనమాట. దానివల్ల కొంత గుడ్లు తరుగుతాయి మనకు. అందుకు వేయాల్సిన చీమల మందు కాదండి, దీన్ని కట్ చేసేసి అవతల పారేయాలి. ఇంకా అది మనం చూసుకోలేదు, మాకు మొక్క అంతా స్ప్రెడ్ అయిపోయిందంటే మాత్రం చక్కగా అప్పుడు మనం స్ప్రేకి వెళ్ళాలన్నమాట. మన అందుబాటులో ఉన్న స్ప్రేని మనం చెయ్యాలి. ఫ్రెండ్స్ చెప్పాను కదా జాగ్రత్తగా కట్ చేయాలని. ఇది రెండో కాయ అండి. ఇదిగో విత్తనాలు ఉంచుకోవడానికి చక్కగా ఉన్నాయి, ఇంకాను అవి ఉంచుతాను. ఇది కూడా ఏంటంటే ఇంతకన్నా ఇంకా లాంగ్ రాదు, ఇది లాంగ్ వచ్చింది అంటే ఇంకా ముదిరిపోతుంది అనమాట, టేస్ట్ మారిపోద్ది ముదిరిపోతే. అందుకు నేను ఇది
హార్వెస్ట్ చేసేస్తున్నాను, కట్ చేస్తున్నాను. చెప్పాను కదా కట్ చేసినప్పుడు జాగ్రత్తగా కట్ చేయలేదు, కొనలు కట్ అయిపోతాయి, కొనకు దగ్గరగా ఉంటుంది. అబ్బా ఏంటండి అసలు ఈ పొట్ల, ఈ గ్రీన్ పొట్ల ఒక రకమైన స్మెల్, ఒక రకమైన ఫ్లేవర్ విడుదల చేస్తుందండి వైట్ పొట్ల కన్నా. ఇది చాలా ఆనందం అనిపించింది, నా ఫేస్లో మీకు తెలిసిపోతుంది. ఇదిగోండి ఈరోజు ఇదండి ఈరోజు వీడియో. చక్క రెండు పొట్లకాయలు కట్ చేసుకున్నాము, దొండకాయలు ఏరుకున్నాము, ప్లాంట్ కేర్ చెప్పుకున్నాము, అసలు ఎలాగ ఎప్పుడెప్పుడు మనం హార్వెస్ట్లు చేస్తుండాలని కూడా చెప్పుకున్నాం కదా. ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, మీ అనుభవాలు కూడా షేర్ చేస్తున్నాను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకేం డౌట్స్ ఉన్నా కూడా కామెంట్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.